అంటే రెండు వేల పంతొమ్మిదిలో కదా ఆయన శంకుస్థాపన చేసింది,
అది క్లియర్గా చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో.
ఏడో తారీఖు
రైట్,
ఆయన శంకుస్థాపన చేశారు.
అవును.
ఆదాని డేటా ఒప్పుకుందాం మనం, ఆదాని డేటా చంద్రబాబు నాయుడు గారు దాన్ని తిరిగి రెండు వేల ఇరవై మూడు దాకా బేరసారాలాడి వాళ్ళని బెదరగొట్టి బయటికి పంపించేసి నానా గందరగోళం చేసి చివరికి ఏదో విధంగా వచ్చి మాట్లాడుకొని ఎలక్షన్ల ముందు దాని గురించి వీళ్ళు విస్తృత ప్రచారం చేస్తూ ఉంటే దానికోసం అని చెప్పని ఆ రోజు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇది కనుక ఇక్కడ ఇస్తే ఇరవై ముప్పై తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పని ఆ రోజు చెప్పాడు.
ఉమ్. ఆ, అదానీ డేటా సెంటర్ కనే చేశారు. ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిది ఎప్పుడు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఎప్పుడు, మరి నాలుగు సంవత్సరాలు ఏం చేశారు?
నాలుగు సంవత్సరాల తర్వాత. ఉమ్.
సహజంగా మనకు తెలిసి ఇల్లు కట్టుకోవాలంటే పునాదులు ఏర్పాటు చేసుకుంటాం, ముందు గోతులు తీసుకుంటాం, గోతుల్లో భీములు వేసుకుంటాం, ఆ తర్వాత పునాదులు వేసుకుంటాం, తర్వాత వరుసనే ఒక ఫ్లోరా, రెండు ఫ్లోర్లా, మూడు ఫ్లోర్లా, దాన్ని బట్టి భూమిలో మనం ఎంత బలంగా వేసుకోవాలని చెప్పని ఫౌండేషన్ ఏ విధంగా వేసుకోవాలని చెప్పి చూసుకుంటాం.
అవును. ఉమ్. ఉమ్. అవును, ఫౌండేషన్ ఎంత వేసుకోవాలో చూస్తాం. ఉమ్. ఉమ్.
ఏనుగు పిల్లర్లు పోస్తారు, లేకపోతే మామూలుగా పోసుకుంటారు, దాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
మరి నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే రెండు వేల ఇరవై మూడు నాడు నువ్వు మళ్ళీ శంకుస్థాపన చేశావు.
ఉమ్. ఉమ్.
పోనీ ఆ కాసేపట్లో ఏమైనా మొదలు పెట్టారా?
ఉమ్. లేదు, లేదు.
రాలేదు కదా, సంవత్సరం ఉంది కదా మీకు కూడా, ఏమీ జరగలేదు కదా.
ఉమ్. ఉమ్.
అంటే నువ్వు కాదు దాన్ని అంకురార్పణ చేసింది, చంద్రబాబు నాయుడు గారు అంకురార్పణ చేశారు, దాన్ని నువ్వు చెడగొట్టావు.
అవును. ఉమ్. ఉమ్.
పోనీ ఈరోజు నువ్వు తెలుస్తున్నట్టు మీరు అనుకున్నటువంటి ఈ డేటా సెంటర్ని ఆదానిదే పేరు మార్చి తీసుకొచ్చారని చెప్పుకుందాం మనం కాసేపు, నీ మాటకే వద్దాం.
ఉమ్. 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 ఉమ్.
మరి ఈరోజు ఆదాని వచ్చి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ప్రధానమంత్రి గారితో ఆదాని ఎందుకు కూర్చోలేదు?
ఉమ్.
సుందర్ పిచాయ్ గారు ఎందుకు కూర్చున్నారు? వాళ్ళు మాత్రమే సంతకాలు ఎందుకు చేసుకున్నారు?
ఉమ్.